ఏమండి మీది ఏ ఊరండి మీది?
భాగ్యనగర్ తండ.
అటు చూడండి ఒకసారి వీడియోకి వెళ్ళి. ఏ ఊరండి మీది?
భాగ్యనగర్ తండ సింగరేణి మండలం.
సింగరేణి మండలం మండలం ఏం వస్తుంది?
ఖమ్మం జిల్లా. సింగరేణి మండలం.
సింగరేణి మండలం. అయితే మీరు ఇప్పుడు ఏ వెరైటీ పెట్టారు దీనికి ఇత్తనం?
ఈ జాబిల్ను అది
జాబిల్లి నెంబర్ ఎంత?
Four
Five zero
five
four zero five zero.
four zero five zero.
four zero five zero.
Four zero five zero పెట్టారు. మీకు కాపు ఎ- ఎలా అనిపిస్తుంది ఇది?
కొద్ది పర్వాలేదు.
పర్వాలేదు అనిపిస్తుందా? అంటే దగ్గర కాపా దూరం కాపా ఎలా ఉంది?
దగ్గర కాపీ.
దగ్గర ఒకసారి చెట్టు చూపెట్టండి ఎట్లా కాసిందో.
ఇక దగ్గర కాపీ కొద్దిగా
ఒకసారి చెట్టు చూడండి ఎలా కాసింది చూడండి. చెట్టు కాపు మాత్రాన. మీ పేరు దేవ్ సింగ్ అండి?
దేశీ జాబిల్లి ఇది
దేవ్ సింగ్ గారు ఒకసారి చూడండి. జా- జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో చూడు కాపు చూడు ఎలా ఉందో.
జాబిల్లి.
గుత్తులు గుత్తులు కాసింది మొత్తం కూడా. ఎక్కడైనా కానీ మనం
ఇది దగ్గర కనుకలే
దగ్గర కనిపిలే. చూడు ఒక మండ ఇరుద్దాం మనం. ఒక మండ ఇసి చూస్తే చూడు ఎన్ని కాయలు ఉన్నాయి చూడు. ఒక మండకి చిన్న కొమ్మ ఇది ఇది ఇరిసాను చూడు ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక మండకు వచ్చేసి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది మండకి దగ్గర దగ్గర ఒక పది కాయలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు కాయలు ఉన్నాయి.
ఇరవై ఒకటి.
వచ్చే పిందెలతో కలుపుకొని పెద్ద కాయలు మాత్రాన ఆ, ఇరవై కాయలు ఉన్నాయి. చూడండి ఎంత అంటే అంత దగ్గరకు కాసింది కాపు. ఒక కొమ్మకే చిన్న మండకి అట్లా ఉన్నాయి చూడండి. ఎంత అంటే అంత బాగుంది జాబిల్లి ఇది ఫోర్ జీరో ఫైవ్ జీరో సరే చెట్టు పెట్టింది.
నాకు కూడా తీస్తావా?
చిక్కడ కాపు ఏ చెట్టు చూసినా అంతే ఉంది. మీ- ఆ, పెద్ద చెట్టు చూడండి ఎంత కాపు గుత్తులు గుత్తులు కాసింది.
పెద్ద కదా ఇది?
మీకు ఏమనిపిస్తుంది అన్న ఈ వెరైటీ చూస్తుంటే? చూడు.
ఓకే పర్వాలేదు అనిపిస్తుంది.
మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్ని ఎన్ని కింటాలు వస్తుందండి ఈ విధంగా పెట్టిన ఇప్పుడు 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 కావచ్చు అనుకో.
ఇప్పటి వరకు ఇప్పుడు కాసింది అనమాట మీ అంచనా ప్రకారం ఎకరానికి
ఎకరం తోట అన్న ఇది.
ఆ, పదిహేను పదిహేను దాకా.
ఆ, ఎంత వస్తుంది సుమారు ఎకరానికి? ఎన్ని క్వింటాలు కావచ్చు ఇప్పటివరకు కాసింది దానికి? ఇవాళ డేట్ వచ్చేసరికి ఇరవై ఆరో తారీఖు.
పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. చూడు కాపు చూడు ఎలా ఉందో. ఒకసారి చూపెట్టండి చూపెట్టండి. కాపు చూడండి ఎలా ఉందో. పైన మళ్ళీ నలభై రోజుల తోట ఉన్నట్టు ఉంది. మళ్ళీ ఇంకో స్టెప్ వచ్చేస్తుంది చూడండి. నీట్ మరి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఉంది పైన కొమ్మ. నలభై రోజుల తోటలో ఉంది. కాపు కాపీ దించింది. చెట్టు పెరుగుదల పెరుగుదలే ఉంది. ఎక్కడ ఆగలేదు మళ్ళీ. నీకు ఎక్కడైనా ఆగిందా? ఆగలే. గ్రోతింగ్ గ్రోతింగే ఉంది. మీకు ఎన్ని కింటాలు అవుతుంది ఉందండి ఇప్పుడు యావరేజ్గా? ఇప్పుడు ఈ పొలం కోసినా కానీ.
అయితే అది ఒక పదిహేను క్వింటల్ అవుతుంది.
పది పదిహేను అవుతుంది.
పదిహేను కింటాలు అవుద్ది. మీకు నల్లి దాకా ముందే మీ ఖర్చులు మీ పెట్టుబడి మ్యాక్సిమం వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అదే మనకి ఆ, పె- ఆ, పెట్టుబడి మందం మీకు ఓ- ఓకే అయిపోయినాయి చూడండి కాపు
పెట్టుబడి మందం ఓకేలే ఇక పెట్టుబడి మందం
ఫస్ట్ కాపులోనే.
ఫస్ట్ కాపులోనే. ఆ, చూడు ఇక్కడ ఇక్కడ చూడు ఎట్లా ఉంది కాపు.
పదిహేను అయితే ఇక
దగ్గర రండి కెమెరా. చూడండి ఎక్కడ ఏ చెట్టు చూసినా కానీ ఏ చెట్టు చూసినా కానీ కాపు చూడండి ఎలా ఉందో. చిక్కడ కాపు చూడండి ఎంత చిక్కడ కాపు అంటే అంత చిక్కడ కాపు. దగ్గర కెమెరా దగ్గర ఇంత చిక్కడ కాపు అంటే చిక్కడ ఆ చెట్టు చూపెట్టండి.
చూడండి ఎంత అంటే అంత చిక్కటి కాపు. ఏ కొమ్మ చూసినా కానీ ఆ కొమ్మ కానీ ఏ చెట్టు చూసినా చూడండి. ఏ చెట్టు చూసినా కానీ కాపే ఉంది చిక్కటి కాపు ఉంది. ఇది చూపెట్టండి ఇది చూపెట్టండి. చూడండి ఎంత చిక్కటి కాపు అంటే అంత చిక్కటి కాపు ఉంది. ఏ చెట్టు చూసినా చిక్కటి కాపే ఉంది.
అన్న కొమ్మ.